నెల్లూరు జిల్లా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని నాగమాంబాపురం గ్రామం వద్ద నిర్మిస్తున్న జగనన్న కాలనీలను జనసేన నాయకులు హరిరెడ్డి, హౌసింగ్ ఏఈ పరిశీలించారు. లబ్ధిదారులతో సమావేశం నిర్వహించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కాంట్రాక్టర్ శేషయ్య తమ వద్ద డబ్బులు తీసుకుని ఇళ్ల నిర్మాణాలను చేయలేదని లబ్ధిదారులు వారి దృష్టికి తీసుకెళ్లారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి అధికారులు సమస్యలు పరిష్కరిస్తామని వారికి భరోసా ఇచ్చారు.
నేను చెప్పేది విను.
కంప్లీట్ కాకుండా ఎందుకు
నీ ఒకళ్ళు ఇచ్చాము. ఉండండి ఒక్క మాట. ఆ ఇచ్చింది కూడా ఆయనకే బెనిఫిట్.
అది పోతుపల్లి బిల్లు ఇస్తే ఎట్లా?
ఎంత వచ్చారమ్మా మీకు? మామూలు ఎంతవరకు వచ్చింది ఇల్లు?
ఫోన్ నెంబర్ ఏది మీకు?
మీ పేరు? కారంపాటి. మేము 1,20,000 ఇస్తాం, మాకు ఇల్లు కంప్లీట్ చేసేవాళ్ళు అని వాళ్ళు అంటారు. మీరేమంటారంటే ఎవరినన్నా తీసుకొచ్చుకోండి బిల్డర్ని, నేను ఎంత పని చేశాను అని మీరు అంటారు. మీరు ఎంతనే చేయండి, వాళ్ళు చెప్పేది ఏంది, మాకు 1,20,000 ఇస్తే మేము తాళాలు ఇస్తామని ఒప్పందం అది. ఎంతనా ఏమా?
వాళ్ళు వేసిన టైంని బట్టి వాళ్ళు వేస్తారు కదండి. వాళ్ళు కరెక్ట్ టైం చేయకపోవడం వల్ల, ఇంకా వీళ్ళు ముందుకు రాకపోవడం వల్ల, ఈ రీజన్స్ వల్ల కొంచెం డిలే అయింది.
ఇప్పటికైనా చేయాలి కదా ఇప్పుడు. ఎవరెవరు ఉన్నారు అందరూ ఉన్నారు, అందరూ చెప్పారు.
ఏం చెప్పాడు మేడం ఆ రోజు? మీరు ఉన్నారు కదా ఆ రోజు,
ఏం మేడం?
మీరు ఉన్నారు కదా మేడం ఆ రోజు.
సార్, ఆ రోజు గవర్నమెంట్ మాకు ఒక ప్లాన్ ఇచ్చారు సార్. ఇంటికి ఇంత మెటీరియల్ అంటే ఒక మోడల్ హౌస్ కట్టారు సార్. దానికి 1,80,000 కంప్లీట్ అయింది సార్. ఆ రోజు ఇచ్చిన ప్లాన్ ప్రకారం మేము మీటింగ్ పెట్టుకుని అందరూ చెప్పుకున్నాం సార్. మాకు హౌసెస్ స్టార్ట్ చేసే టైంకి 2 ఇయర్స్ గ్యాప్ ఉంది సార్. ఈ లోపు ఏంటంటే రేట్స్ చేంజ్ అయ్యాయి, అన్నీ పెరుగుతా, కూలీలు అన్నీ చేంజ్ అవుతా వచ్చాయి సార్. కాబట్టి దాని ప్రకారం ఇప్పుడు
ఇప్పుడు కదమ్మా,
మేము అందుకనే కదా మేడం తాళాలు వేసి ఇస్తారన్నారు సార్.
ఎక్స్ట్రా ఇచ్చాం కదా.
ఎన్నిసార్లు చెప్పాము, మళ్ళీ ఇప్పుడు క్లారిటీకి రండి అంటే పదే పదే అడగాల ఆయన్ని.
మీరు ఉండండి బాబు. ఇప్పుడు కాదమ్మా, ఇది ఒప్పబడితే ఇవ్వాలి. 1,20,000 ఇచ్చినప్పుడు 3 లక్షలకి ఇల్లు కంప్లీట్ చేసేయాలి. రేటు పెరిగింది, ఇంకా మెటీరియల్తో సంబంధం లే. ఎంత ఫాస్ట్గా కట్టుకుంటే ఆయనకి మిగలద్దు. లేట్ చేసుకుని మీరు అన్నారు మెటీరియల్ పెరగదు, దానికి వాళ్ళ బాధ్యులు కాదు కదా. ఇప్పుడు 3 లక్షలు అన్నప్పుడు 3 లక్షలు కంప్లీట్ చేసి ఇచ్చేయాలి. బిల్లు
పక్కనే పెట్టారు.
గవర్నమెంట్ మనకు సప్లై చేయలేదు సార్.
తనైతే కంప్లీట్ చేసి ఇస్తానన్నాడు. లోపం ఎక్కడ జరిగిందంటే ప్రభుత్వం బిల్లులు లేట్ చేయడం, వీళ్ళు ఇస్తానన్న ఎక్స్ట్రా అమౌంట్ లేట్ చేయడం, అంతేనా?
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్. ఇచ్చేసారు.
నా పేరు హరికుమార్ రెడ్డి అండి. కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు బుచ్చి మండలం కొట్టాల దగ్గర ఈ ఇళ్ల వివాదం, జగనన్న కాలనీ వివాదం ఉందంటే ఒకసారి చెప్పారు, వెళ్ళి చూసి అదేదో పరిశీలించరమ్మని చెప్పారు. ఎందుకంటే పలు సందర్భాల్లో మేడంని కలవడం, ఈ లబ్ధిదారులందరూ కూడా మా ఇల్లు కంప్లీట్ కాలేదంటే ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మేడం చెప్పడంతో రావడం జరిగింది. ఇక్కడికి ఏఈ గారు అందరూ కూడా రావడం జరిగింది. కాంట్రాక్టర్ వచ్చారు, లబ్ధిదారులు వచ్చారు. ముఖ్యంగా సమస్య ఏంటంటే 2021లో జగనన్న కాలనీలు ఇక్కడ 63 శాంక్షన్ అయితే వాటిలో కాంట్రాక్టర్ శేషయ్య గారు 49 తీసుకున్నారు, నేను కట్టిస్తానని. వాటిల్లో 23 పూర్తిగా బిల్లు అయితే అయిపోయి ఉంది, కంప్లీట్ అయిపోయింది బిల్లు. ఏఈ గారే చెప్పారు స్వయంగా స్లాబ్కి కూడా బిల్లు అయిపోయిందని. కానీ ఇక్కడ లబ్ధిదారులు చెప్పేది ఏంటంటే 1,80,000 రూపాయలు ప్రభుత్వ ఇచ్చే సొమ్ముతోటే మేము కొంత అదనంగా కొద్దిగా హంగులు ఏర్పాటు చేసిస్తారు, సిమెంట్ బ్రిక్ కాకుండా ఇటుకతో కట్టిస్తారని చెప్పి కొద్దిమంది 1,60,000 అయితే కొద్దిమంది 1,70,000, లేనోళ్ళు లక్ష ఇంకొక 20,000 ఇచ్చి మాకు సిమెంట్ బ్రిక్తోనే కొంచెం కట్టించని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ వచ్చి చూస్తే కేవలం 10 ఇళ్ళు మాత్రమే కంప్లీట్ అయి ఉన్నాయి. 23 ఇళ్ళకు మాత్రం పూర్తిగా కంప్లీట్ బిల్ అయిపోయి ఉంది. లబ్ధిదారులు చెప్పేది ఒకటే, మేము ఇచ్చే అదనపు సొమ్ముతో పాటు ప్రభుత్వం ఇచ్చే సొమ్ము తీసుకొని మాకు గట్టిగా ఇల్లు శాశ్వత కట్టడం కట్టించనని చెప్పి ఆ రోజు ఒప్పందం చేసుకోవడం జరిగింది. అది కూడా అఫీషియల్గా అయితే కాలేదు, అనఫిషియల్గా అందరూ ఒప్పుదల చేసుకోవడం జరిగింది. లబ్ధిదారులు అందరూ కూడా ఈరోజు మా డబ్బులు అయితే ఇచ్చేసాం మేము, కాంట్రాక్టర్ గారు మాకు సమాధానం చెప్పట్లేదు, గత 3 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నామని చెప్తే రావడం జరిగింది. ఇక్కడ చాలా చాలా వరకు ఇన్కంప్లీట్గానే ఉన్నాయి. కొద్దిమంది స్లాబ్ లెవెల్లో కూడా బిల్లులు అయిపోయి నేను చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకుని లబ్ధిదారుల దగ్గర మేడం గారికి 30వ తేదీ ఇస్తాము. ఏఈ గారికి కూడా చెప్పామండి. అందరూ కూడా అంటే ఒక్కొక్క లబ్ధిదారుడికి ఎంతవరకు ఇప్పటివరకు బిల్లు అయి ఉంది, ఇంకెంత రావాలి, ఇల్లు ఏ స్టేజ్లో ఉంది అనేది వాళ్ళందరితో కూడా లబ్ధిదారుల దగ్గర కూడా రికార్డు తీసుకోవడం జరిగింది. ఏఈ గారు కూడా మాకు కోఆపరేషన్ చేయడం జరిగింది. మేడం గారికి తుది నిర్ణయం మేడం గారికి ఇచ్చేస్తాం. ఈ లబ్ధిదారుల దగ్గర నుంచి అందరి దగ్గర అర్జీల రూపంలో తీసుకెళ్ళి మేడం గారికి ఇస్తాం. మేడం గారు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి అందరూ కూడా లబ్ధిదారులు అందరూ కట్టుబడి ఉంటారని చెప్పి తెలియజేయడం జరిగింది.